డిప్లాయ్ అవ్వాలి అని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లియర్ ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. అలాగే అనేక ప్రాంతాల్లో హైదరాబాద్లో ఇవాళ ఇప్పుడు మనం రైట్ now ఈ మూమెంట్లో చూస్తుంటే హైదరాబాద్ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షం పడుతోంది. వివిధ ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఏ రకంగా ఉంది అన్నది మనం తెలుసుకుంటూ ఉన్నాం. మా ప్రతినిధులు ఎక్కడికక్కడ వివిధ ప్రాంతాల నుంచి రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. మా ప్రతినిధి శ్రీధర్ కూడా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. శ్రీధర్, మీరు ఏ ప్రాంతంలో ఉన్నారు? ఏంటి అక్కడ సిచ్యువేషన్? రోడ్ల మీద పూర్తిగా ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. అధికారులు ఎవరన్నా రంగంలోకి దిగారా? సిచ్యువేషన్ కంట్రోల్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారా?
ప్రస్తుతం మనం బంజారా హిల్స్ ప్రాంతంలోనూ చూసుకోవచ్చు. గంట నుంచి కురుస్తున్న వర్షానికి మాత్రం పూర్తిగా రోడ్లు మొత్తం కూడా జలమయమైపోయిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ రోడ్ల మీద, రహదారి మీద చూసుకుంటే మాత్రం ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు మనం విజువల్స్లో దాదాపు ఒక కిలోమీటర్ ప్రయాణించడానికి కూడా గంటల సమయం పడుతుంది. దాదాపు కిలోమీటర్ల మేర కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి నెలకొంది. అధికారులు మాత్రం ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు హైడ్రా అధికారులు కూడా రంగంలోకి దిగారు. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు పూర్తిగా ఇటు వర్షపు నీరు ఎక్కడెక్కడ నిలువ ఉందో అధికారులు అక్కడ అక్కడ రక్షణ చర్యలు మాత్రం చేపట్టారు. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ నుంచి ఇటు నీళ్లను పంపించేందుకు కూడా నాలాల్లోకి ఇటు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడా కూడా నీళ్లు నిలవకుండా మాత్రం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే మాత్రం చిన్నపాటి వర్షానికే రోడ్లు మొత్తం కూడా పూర్తిగా జలమయం కావడం, దాంతోపాటు ట్రాఫిక్ కూడా గంటల సేపు ట్రాఫిక్ రోడ్డు మీద కావడంతో తీవ్ర వాహనదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఇటు సాయంత్రం వేళ అందరూ కూడా ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్ళే సమయం కావడంతో దాదాపు ఎక్కువగా రద్దీ ఉండే సమయం కావడంతో ఇటు అదే సమయంలో వర్షం పడడం వల్ల దాంతోపాటు రోడ్ల మీద నీళ్లు నిలవడంతో ట్రాఫిక్ మాత్రం పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి నెలకొంది. ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ క్లియర్ చేసే పనిలో ఉన్నారు. అయినా కానీ ఇటు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. దాదాపు కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా బంజారాహిల్స్ రోడ్లో మొత్తం చూసుకుంటే మాత్రం ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయిన పరిస్థితి నెలకొంది. దాదాపు అధికారులు మాత్రం ఎక్కడెక్కడ రక్షణ చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఇటు పూర్తిగా ట్రాఫిక్ క్లియర్ కావడానికి మాత్రం దాదాపు ఇంకో గంట సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా మరో గంట సేపు కూడా ఇటు మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇటు హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల పదో తారీఖు వరకు కూడా ఇటు కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు.
Right, thank you Sridhar. So అది బంజారా హిల్స్ లో మనం చూస్తున్న సిచ్యువేషన్. మా ప్రతినిధి రిపోర్ట్ చేసిన ఆ ప్రాంతాల్లో రోడ్ల మీద భారీ వరద పారట్లేదు, కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్న ఈ వర్షం ఎఫెక్ట్ ఈ ప్రాంతంలో స్పష్టంగా కనిపిస్తోంది. మామూలుగానే చాలా హెవీ ట్రాఫిక్ ఉండే టైం ఇది. అలాంటిది రోడ్ల మీద మామూలుగానే ఈ టైంకి వాహనాలు చాలా నెమ్మదిగా ముందు కదులుతూ ఉంటాయి. హెవీ ట్రాఫిక్ మనకు కనిపిస్తుంది. ఇవాళ ఈ భారీ వర్షం కారణంగా మరింత మందగించింది ట్రాఫిక్ మూవ్మెంట్ అన్నది చాలా క్లియర్గా మనకు అర్థమవుతోంది. సో మాధాపూర్ అలాగే మరొక ఐదు ప్రాంతాలు ఒకటి మలక్పేట్, ఉప్పల్, మణికొండ, కృష్ణానగర్, బంజారా హిల్స్, మాదాపూర్ ఈ ఆరు ప్రాంతాల్లో వర్షం ఎఫెక్ట్ ఎలా ఉంది, ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ జరుగుతోంది అన్నది ఈ దృశ్యాల్లో మనం చూస్తున్నాము. మణికొండ అయితే లిటరలీ చిన్నపాటి వర్షానికే ఇలాంటి పరిస్థితిని ఎప్పుడు ఎదుర్కొంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే సీన్ మనం చూస్తున్నాము. మాదాపూర్లో ఒక మ్యాన్ హోల్ ఎలా ఉప్పొంగి ప్రవహిస్తోంది, ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా మురుగునీరు ఎలా ముంచెత్తేస్తోందో కూడా దృశ్యాల్లో చూస్తున్నాం. మలక్పేటలో కూడా చాలా నెమ్మదిగా వాహనాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. ఏమాత్రం ఇంజిన్లోకి నీరు వెళ్ళినా ఇక వాహనం మొరాయిస్తుంది అన్న చాలా జాగరూకతతో ఆ వాహనదారులంతా కూడా ముందుకు కదులుతూ ఉన్నారు. ఉప్పల్లో కూడా అదే సీన్ మనకు కనిపిస్తోంది. రోడ్ల మీద వరద పారుతోంది. బంజారా హిల్స్ అలాగే కృష్ణానగర్ ఏరియాస్లో కూడా కొన్ని లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాల మీద ఈ ఎఫెక్ట్ చాలా స్పష్టంగా మనకు కనిపిస్తోంది.